చుంచుపల్లి మండలం సంబంధించినటువంటి గరిమెలపాడు ఆదివాసీ గిరిజనులు గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి అనేకటువంటి భూపోరాటం ఫలితంగా నేడు ఇక్కడ ప్రభుత్వం గుర్తించి ఏదైతే అధికార పార్టీ సంబంధించిన ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ఇక్కడ ఈ కాలనీకి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అనేది ఈరోజు ఆదివాసీల పోరాట ఫలితంగా ఇక్కడ వచ్చిందనే విషయం ఈరోజు మేము ఒకటి గట్టిగా చప్పట్ల రూపం తెలియజేయాలి మిత్రులు అందరూ. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఇప్పుడున్న భూమిని ఏది ఇళ్ల స్థలాలు లేనటువంటి మరి ఇక్కడ ఆదివాసులం గరిమెలపాడున్న ఆదివాసులం మరి ఆ రోజు ఇక్కడ ఇల్లులు వేసుకుంటా అంటే మరి మిగతా వివిధ వర్గాల వాళ్ళు కావచ్చు మా ఈ గుడిసెలు తొలగించాలని ఇక్కడ భూమిని ఆక్రమించుకోవాలని అనేక ప్రయత్నాల భాగంగా మొదటి ప్రయత్నంగా ఆ రోజు గుడిసెలు కూడా మరి మధ్యరాత్రి పీకినటువంటి దాఖలాలు ఉన్నాయి. డెబ్బై మంది మీద కేసులు పెట్ట ఉన్నది. ఆ కేసులు కూడా పెట్టినప్పటికీ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాల వరకు మరి ఏదైతే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కావచ్చు, అనేక గవర్నర్ గారి దృష్టికి కావచ్చు, ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటం వలన ఈ రోజు ఇక్కడ కాలనీ ఒక నూతన కాలనీ ఏర్పాటు కారణం ఈ రోజు సమ్మక్క సారక్క స్ఫూర్తిగా ఈ రోజు మేము ఇక్కడ ఆదివాసీ గిరిజనులం కొట్లాడటం వల్ల ఈ రోజు ప్రభుత్వం ఏదైతే ఎమ్మెల్యే గారు ఇక్కడ మరి ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఈ కాలనీకి సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పిస్తారని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటికైనా ఆదివాసులం ఐక్యంగా పోరాట ఫలితంగా దక్కించుకుంటే ఇలాంటి అరవైగా డెబ్బై కాదు అనేకటువంటి మరి పేదలకు ఇళ్ల స్థలాలు లేనటువంటి వారికి ఈ పోరాట స్ఫూర్తే, ఈ సమ్మక్క సారక్క స్ఫూర్తే ఏదైతే గరిమెలపాడు ఆదివాసి నగర్ కొమరం భీం ఆదివాసి నగర్ గా ఏర్పడినటువంటి ఈ కాలనీ మా యొక్క పోరాటం స్ఫూర్తిదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా మాతో పాటు ఆ రోజు